నిన్న అంబటి /రాంబాబు అన్న ఆయన పేలటం జరిగింది. మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు నిజంగా కుక్కలాగే పేలాడు. అసలు దీనికి పునాది ఏంటంటే, అక్కడ తిరుపతిలో అన్ని విధాల నాశనం చేశారని గత 5 సంవత్సరాల నుంచి కూటమి ప్రభుత్వం చెప్తానే ఉంది. అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే అవి బయటికి తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మీకు అందరికీ తెలుసు, సాక్షాత్తు డబ్బు లెక్కెట్టి కాడ డబ్బులు దొబ్బేస్తే తనం మన జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడండి, అది ఏముంది చిన్నదే కదా, ఆ డబ్బుల కంటే ఎక్కువ డబ్బులు పెట్టేశాం కదా అంటున్నారు. ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయలేదు. జనరల్గా రోడ్డు మీద వెళ్ళేవాడు 500 రూపాయలు పిక్ పాకెట్ చేస్తేనే జైల్లో పెట్టేస్తారు. అలాంటిది పర్కామన్లో అన్ని కోట్లు, అసలు అది కౌంట్లెస్. వీళ్ళు దొరికింది ఆ రోజు అవుతే ఎన్ని రోజుల నుంచి దోచేస్తున్నారు, అది ఎన్ని కోట్లు దోచేశారు. నిజం చెప్పాలంటే ఆ సమర్థించిన జగన్మోహన్ రెడ్డి అతని ఆస్తి అంతా అప్పచెప్పేయాలి దానికి. అప్పుడు అలాంటివి చెప్పాలి, చిన్నదే కదా నా ఆస్తి ఇచ్చేసాను అని కబుర్లు చెప్పాలి. తన సొమ్ము కాదు కదా పోతా. తిరుపతి వెంకటేశ్వర స్వామి సొమ్ము అంటే సాక్షాత్తు మొత్తం దేశంలో ప్రపంచంలో ఉన్న హిందువుల సొమ్ము అది. అలాంటి దానికే సమాధానం లేని వాళ్ళు తిరుపతి లడ్డు కల్తీ జరిగిందంటే ఇలాంటివే మాట్లాడతారు. అవగాహన ఉండి దొంగ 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 అని అరిచినట్టు విధానం వైసీపీది. మీరు ఏది చూసినా సరే ముందు ఏం చేస్తారంటే తప్పు చేసేసి తప్పు అవతల మీద అది గుడ్డ కాల్చి మొహం వేసేస్తారు. దాన్ని కింద స్థాయిలో జనాలకి ఇంకొక కట్టుకథ రావడానికే మన ఆబోతు రాంబాబు అవతారం ఎత్తాడు. ఏమని, నీ అక్కడ ఏదో ఫ్లెక్సీలు పెట్టారంట, కల్తీ లడ్డూలు జరిగింది కల్తీ లడ్డు అని ఆ ఫ్లెక్సీలు దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంటే ఇతని మీదకి వచ్చేసారంట. ఇతనే ఒక ఆబోతు, రౌడీలను తీసుకుని వెళ్ళాడు అక్కడికి. ఎవరి మీదకి వెళ్ళాడు? ఆడోళ్ళ మీదకి వెళ్ళాడు. వెళ్ళి అరుస్తున్నాడు. అవన్నీ సాక్ష్యాధారాలు ఉన్నాయి, లేడీస్ మీద అరిచినట్టు. అవన్నీ వదిలేసి మళ్ళీ ఏదో పేలి ఎవరొస్తాడా అని మళ్ళీ మాట్లాడాడు. ఆ తర్వాత ఈయనకు ఇంకో బిరుదు ఉంది, బూతుల రాంబాబు. ప్రజలు మర్చిపోరేమో ఆయన బూతులని మళ్ళీ మొదలెట్టాడు. ఇలాంటి వాళ్ళు కుక్కలు చాలామంది అరిచి అరిచి ఇంట్లో దాక్కున్నారు. ఈయన మళ్ళీ కొత్తగా తయారయ్యాడు. అంటే ఈయన ఆయన లీడర్ దగ్గర పేరు రావడానికే ఇలా తయారయ్యాడు. ఇలాంటి వేషాలు వేయడానికి రాష్ట్రం ఇప్పుడిప్పుడే బాగుపడుతుంది. ఇలాంటి పరిస్థితిలో ఇలాంటి వేషాలు వేస్తే ప్రజలే ఊరుకోరు.
కూటమి ప్రభుత్వం ఈరోజు లేకపోతే అసలు రోజు గడుస్తూ ప్రభుత్వంలో అధికారులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో వదిలేసిపోయారు. ఇప్పుడు సంక్షేమ కరెక్ట్గా జరుగుతుంది, పోలవరం ముందుకెళ్తుంది, అమరావతి ముందుకెళ్తుంది, అనేక ఇండస్ట్రీలు వచ్చి రేపొద్దున్న యువతకి పరిశ్రమల్లో ఉద్యోగ కల్పనకి ముందు వెళ్తుంది. ఈ విధంగా వెళ్ళినప్పుడు రాష్ట్రాన్ని అల్లకొల్లాలం చేసి వీళ్ళు చేసిన వేషాలు బయటికి రాకుండా వీళ్ళు కోర్టులకి వెళ్ళి ముందస్తు బెయిల్కి ఎందుకు వెళ్ళారు? ఇంకా సిట్టు జరుగుతుంటే ముందస్తు బెయిల్కి తయారైపోయారు. ఇలాంటివన్నీ వైసీపీ చేసి రౌడీయిజంకి ఆనవాళ్ళు ఇక ముందు ఇలాంటి సాగమని ప్రజలు నమ్మరని తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారిని ఇలాంటి మాటలు అన్నందుకు క్షమాపణ ఆల్రెడీ పశ్చాత్తాపం వచ్చి గంటకే లబో దిబో అని ఏడుస్తున్నాడు. అంత వయసు వచ్చింది, అన్ని ఎమ్మెల్యే చేశాడు, మాజీ మంత్రి, అసలు ఆ మనుషులతో మాట్లాడే విధానం తెలియలేనోడు అసలు ఎమ్మెల్యేకి ఎలిజిబులా అని నేను ప్రశ్నిస్తున్నాను. అలాంటి వాడు జైల్లోనే ఉండాలి, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు కుక్కల బండిలోనే ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే గారికి అందరికీ ధన్యవాదాలు.